Hi friends, welcome to RR channel. Varalakshmi రోజు సాయంకాలం పూజ అండి ఇది. పొద్దుంతో వరలక్ష్మి వ్రతం జరుపుకున్నాను. సాయం సంధ్య వేళ దీపారాధన చేసుకుంటున్నాను అమ్మవారికి. ఓం నమో వెంకటేశాయ. దీపాలు వెలిగించుకొని ధూపం చూపిస్తున్నాను. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే దేవి త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. పాల సముద్రుని పుత్రికల పరంధాముని ప్రాణసఖి రావమ్మ ఇక రావమ్మ, నన్ను కరుణించక రావమ్మ. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. కాళ్ళకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగిందంతా ఇచ్చింది. సాయంకాలం సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. దయగల దేవత ధనలక్ష్మి, వరములు నిచ్చే వరలక్ష్మి, కరుణించే దేవత ధైర్యలక్ష్మి, కాపాడు దేవత భాగ్యలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ధనమును ఇచ్చు ధనలక్ష్మి, ధాన్యమునిచ్చు ధాన్యలక్ష్మి, వరములు నిచ్చు వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి.
అందరూ చేరి రారండి, రకరకాల పూలు తేరండి, దేవకి అర్చన చేయండి, దేవి రూపము చూడండి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి మహాలక్ష్మి, వచ్చును తల్లి వరలక్ష్మి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. కొట్టువాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద. కోటి దేవతలకి కోటి ప్రణామాలు.